సనాతన ధర్మం ప్రకారం హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి వైకుంఠ ఏకాదశి వేడుకలు నిర్వహించాలని హిందూ పరిరక్షణ వేదిక కుప్పం శాఖ నిర్ణయించింది. ఆదివారం నాడు పట్టణంలోని శ్రీ తిరుపతి గంగమాంబ దేవాలయం నందు హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు నరేష్ ఆధ్వర్యంలో సభ్యులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు హిందూ ధర్మ పరిరక్షణ కోసం చేపట్టవలసిన కార్యాచరణపై చర్చించారు. ముఖ్యంగా జనవరి పదవ తేదీన జరగబో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కమిటీ తరపున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారు. హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి వైకుంఠ ఏకాదశి వేడుకలను నిర్వహిస్తామన్నారు. ముఖ్యంగా యువత హిందూ ధర్మ పరిరక్షణ కొరకు ముందుకు రావాలన్నారు.
మన నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న పరిణామాలని వస్తే బాగుంటుందని ఈ ముఖ్య సమావేశానికి ఈ ముఖ్య ఒక అజెండా అనేది ఇక్కడ తెలియజేస్తున్నాను. దీనిపైన శాంతి లేఅవుట్లో ఉండే దేవాలయం గురించి మన మహేష్ చెప్తాడు. అదేవిధంగా మన పట్టణంలో ఉండే పీర్ కమిటీ గురించి మన విజయ్ చెప్తాడు. ఇంకా కొన్ని సంఘటనల గురించి మన ముగ్గురు ప్రస్తావిస్తే బాగుంటుంది. మన మోడల్ కాలనీలో ఏ విధంగా ఆ మోడల్ కాలనీలో ఉన్న ఈ కార్పొరేట్, రెండవది మన పీపీ వాడలో, పీపీ వాడ కాదు, శ్రీపంటుపల్లిలో శ్రీపంటుపల్లిలో ఊరంతా ఒక్కరు చెప్తే కూడా ఎవరైనా క్రిస్మస్కి చాలా వరకు మన హిందువుల పట్ల క్రిస్టియన్స్ అందరూ కూడా ఏ విధంగా ఈ మత మార్పిడి కోసమో లేకుంటే గుడుల ద్వారా మనల్ని చాక్లెట్స్ ఇవ్వడమో, ఈ సాంటా క్లాస్ అని చెప్పి తీసుకొని చేయడమో ఇలాంటి జరుగుతుంది. అదొక అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ సమస్యలు ఉంటాం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తిరుపతి గంగమ్మ గుడిలో నరేష్ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రామ్ ఒకటి హిందూ బంధువులందరూ కలిసి సమ్మేళనం ఒకటి స్టార్ట్ చేయ జరగ జరగడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏమంటే, రానున్న రోజుల్లో జనవరి పదో తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ఉద్దేశించుకొని మన హిందువులు అందరూ దాంట్లో ఎలా పాల్గొనాలి, దాని ప్రోగ్రాం ఎలా విజయవంతం చేయాలనే దానిపైన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా జరుగుతున్న పరిస్థితులను బట్టి జరుగు జరుగుతున్న పరిస్థితులకు అనుగుణంగా హిందువులు ఏ విధంగా వాళ్ళు యూనిటీగా అంటే ఐకమత్యంగా ఉండి పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కోవాలని దాని గురించి అందరూ చర్చించడం జరిగింది. ఇదే విధంగా అందరూ కలిసి ముందుకు పోవాలని, హిందువుల ఐక్యత వర్ధిల్లాలని మరీ మరీ కోరుకుంటూ ప్రోగ్రాం ముగించడం జరిగింది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.